మీ కాల్ ర్యాపిడో ఏజెంట్కి కనెక్ట్ చేయబడుతుంది. దయచేసి లైన్లో.
హై. నమస్కారం, ర్యాపిడోకి స్వాగతం. నా పేరు షాహద్, మీకు ఏ విధంగా సహాయం సార్?
నమస్తే. మీ ర్యాపిడో కంపెనీ మీ ర్యాపిడో కంపెనీలో మరి ఈ ఆటో డ్రైవర్స్ నష్టపోతున్నారు.
చెప్పండి సార్.
మీరు రేట్లు పెంచుతారా పెంచరా?
రేట్ల గురించి ఇంకా అప్డేట్ రాలేదు సార్. అది అప్డేట్ వచ్చినప్పుడు మీకు ఇన్ఫార్మ్ చేస్తాను.
అంటే ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఎన్ని సంవత్సరాలు అవుతుంది అంటున్నా.
ఇంకా అప్డేట్ రాలేదు సార్. ఎన్ని సంవత్సరాలు అవుతుంది వచ్చినప్పుడు మీకు చెప్తాము.
అప్డేట్ రేపు వస్తుందా, ఎల్లుండి వస్తుందా, ఏ నెలకు వస్తుందా, సంవత్సరానికి వస్తుందా, 10 సంవత్సరాలకు వస్తుందా?
తెలియదు సార్, ఇంకా అప్డేట్ అయితే ఏం రాలేదు సార్.
మీ ర్యాపిడో మేనేజర్ చచ్చిపోయినాక వస్తుందా?
ఇంకా అప్డేట్ రాలేదు, చెప్పినాక చెప్తాను సార్.
మీ మేనేజర్ ఉన్నాడా పోయినా మరి ఇంతకు?
ఉంటే ఉంటాడు, పోతే పోతాడు సార్. అవన్నీ మీకు ఎందుకు? మీకు ఇంకా అప్డేట్ రాలేదు.
మరి ఒకటి చెప్తే వింటారా?
అప్డేట్ వచ్చిన తర్వాత వెయిట్ చేయండి.
హైదరాబాద్లో మీ కంపెనీ ఉండాలా ఉండొద్దు అనుకుంటున్నారు? ఒకటే మాట చెప్పండి.
అది కంపెనీ ఇష్టం సార్. అది కంపెనీ ఉండాలా ఉండకపోయినా కంపెనీ ఇష్టం అది.
మీరు మెయిల్ పెట్టండి. మేము ఆటో డ్రైవర్స్ అంటే ఏందో చూపిస్తాం మేము కూడా.
సరే, ఓకే సార్.
బైకాట్ ర్యాపిడో అని మేము మొత్తం హైదరాబాద్లో మొత్తం చేసేస్తాము.
ఓకే.
అప్పుడు మీకు ఉంటుంది. మీరు మీ మేనేజర్ మంచిగా ఇట్లా కొడితే రేట్లు చేంజ్ చేయమను, మంచిగా ఉండలేదు అనుకుంటే ఇక కంపెనీ ముల్లగిల్ల చదువుకొని వెళ్ళిపోను హైదరాబాద్ నుంచి. ఏదో ఒక రోజు మీ ఆఫీస్ మొత్తం అయిపోతుంది.
సరే సార్.
జాగ్రత్త. మరి మీరు మెయిల్ పెడతారా, Feedback తీసుకుంటారా, ఏం తీసుకుంటారా?
Okay, no problem sir.
మీరు మంచి డ్యూటీ చేస్తున్నారా? నువ్వు ఎక్కడ ఉంటారు? మాదాపూర్లోనే కదా ఉండేది.
మాదాపూర్లో ఉంటాం సార్.
24 అవర్స్ సర్వీసా ఇది?
అవును సార్, 24/7 ఉంటాం సార్.
అవునా? అదే మరి మీరు ఫీడ్బ్యాక్ ఇస్తున్నారా లేదా తెలుస్తలేదు.
అవును సార్.
మేము లక్ష సార్లు ఫోన్ చేశాము. మీ ఫీడ్బ్యాక్ తీసుకోండి.
మీరు ఎన్నిసార్లు ఫోన్ చేసినా సరే అది అప్డేట్ అయితే మీకే తెలుస్తుంది.
దీనివల్ల అప్డేట్ అయ్యే వరకు ఇక్కడ మనుషులు వస్తారా బతుకుతారా బతకాలని చెప్పండి మరి.
ఎట్లా ఉన్నా సరే సార్, అది అప్డేట్ వచ్చిన తర్వాత మీరు వెయిట్ చేయండి. అది అప్డేట్ వచ్చిందంటే మీకేం
వెయిట్ చేయాలా? ఇక మనుషులు ఇబ్బంది పడ్డా సరేనా మరి?
క్షమించండి సార్, మా దగ్గర అప్డేట్ ప్రకారం ఇన్ఫార్మ్ చేస్తున్నాం సార్. క్రెడిట్ కార్డ్ చేంజ్ అవ్వాలంటే టైం పడుతుంది, ఇంకా అప్డేట్ రాలేదు.
అవునా బా. మరి మీకు మీ మేనేజర్ ఇప్పుడు మీరు మాట్లాడే దగ్గర మీ మేనేజర్ ఉంటాడు కదా, ఒక మేనేజర్ అనేది ఉంటుంది కదా మీ ఆఫీసులో.
ఉన్నా ఉంటాడు సార్, ఉంటాడు.
ఉంటారు కదా, మరి వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయాలి కదా. మీరు ఏం చేస్తారు? ఫోన్ కాల్ టైం పాస్ చేస్తారు, జీతం ఎత్తుకుంటారు, ఏసీలో ఉంటారు, మంచిగా దెంగి తింటారు.
ఆల్రెడీ
29 రూపాయలు ఇస్తే మా ఆటో వాళ్ళ పుణ్యాన మంచిగా బతుకుతున్నారు, తింటున్నారు, ఏసీలో ఉంటున్నారు. వాళ్ళ ఫ్యామిలీ ఉసురు తాకుతుంది మీకు అందరికీ, మీ ఎంప్లాయీకి అందరికీ. అసలు ఆటో డ్రైవర్కి ఏ ప్రాబ్లం ఉందని తెలుసుకోండి అయ్యా.
చదివే ప్రాబ్లం సార్. మా దగ్గర అప్డేట్ ప్రకారం అయితే మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కాబట్టి ఇన్ఫార్మ్ ఇస్తాం కాబట్టి ఇన్ఫార్మ్ చేస్తాం సార్.
మనుషులు చచ్చిపోతున్నారు మీరు. ఏంది
మా దగ్గర అప్డేట్ ప్రకారం ఇన్ఫర్మేషన్ ఇస్తాం కాబట్టి ఇన్ఫార్మ్ చేస్తాం.
ఏం ఇన్ఫార్మ్ ఎన్నిసార్లు చేయాలి? ఎప్పుడు చేస్తావు? ఇప్పుడు ఇయ్యి మీ మేనేజర్, ఇప్పుడు ఇయ్యే ఫోను.
వెయిట్ చేయండి. అది అది అప్డేట్ అయ్యేంత వరకు వెయిట్ చేయండి సార్.
ఏంది అప్పటి వరకు మనుషులు చచ్చిపోయినా?
చచ్చిపోయినా బతికున్నా వెయిట్ చేయండి, అది అప్డేట్ వచ్చేంత వరకు వెయిట్ చేయండి.
మీది అట్లా కాదండి, మీరు చెప్పే విధానం కరెక్ట్ చెప్పండి. అసలు మీరు పెడితే పెట్టండి, లేకుంటే మూసిపాడదాం కానీ లేదంటే కంపెనీ ఎందుకు మనుషులతో జీవితం ఎందుకు?
సరే సార్, ఇంకా కంపెనీ
నేను కాల్ రికార్డింగ్ అవుతుంది, సోషల్ మీడియా పెట్టేస్తా, సోషల్ మీడియాలో పెడతా, మీడియాకి పెట్టేస్తా, మీ రికార్డింగ్ కాల్ రికార్డింగ్ మొత్తం పెట్టేస్తా.
అవ్వనివ్వండి, అయితే నేనేం చేయాలి? పెట్టండి, పెట్టండి సార్.
ప్రజలు ఆటో డ్రైవర్స్ ఇబ్బంది పడుతున్నారు.
మీకు ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టండి సార్.
ఆటో వీళ్ళు కస్టమర్ ఏం చెప్తున్నారంటే మీరు కొడితే కొట్టండి, లేకుంటే లేరు, మీరు నాశనం కారి, మీరు సూసైడ్ చేసుకొని చచ్చిపోండి అనే రెస్పాన్స్ చెప్తున్నారు. ఒక ర్యాపిడో కస్టమర్ మాట్లాడుతున్నారు. అదేవిధంగా ఆటో డ్రైవర్లు అందరూ గుర్తుపెట్టుకోండి అన్నలు, ఈ కస్టమర్ చాలా ఇదిగా మాట్లాడుతున్నారు. ఈ బైకాట్ ర్యాపిడో అనేది చేయాలి. త్వరలో హైదరాబాద్లో ఈ rapido, ola, uber కంపెనీలు ఏవి లేకుండా చేయాలి. ఇగో ఈ లైవ్లో మాట్లాడుతున్న ఈ కస్టమర్ అయితే ఈ విధంగా మాట్లాడుతున్నాడు. మరి ఘోరమైన పరిస్థితిలో ఇగో లైవ్లో ఉన్నాడు. చెప్పండి సార్, మరి మారుతారా మారరా? ఇప్పుడు సోషల్ మీడియా దగ్గర ఉన్నా, మీరు ఏంది పరిస్థితి చెప్పండి. మా ఆటో డ్రైవర్స్ సోషల్ మీడియా ద్వారా చెప్తున్నా, మీ ఇష్టం, మీరు ఏ విధంగా చేస్తారో చెప్పండి.
మీరు సోషల్
మరి
మేము ఆల్రెడీ దీని గురించి అప్డేట్ చేశాం సార్, క్రెడిట్ కార్డు గురించి. అది ఇంకా అప్డేట్ అవ్వాలి.
అప్డేట్ మీ ఇది రికార్డింగ్ అవుతుంది, లైవ్లో వస్తుందమ్మా.
అప్డేట్ అవ్వనివ్వండి సార్, అవ్వనివ్వండి.
మీరు ఏ విధంగా అంటే మనుషులు చచ్చిపోదు అంటే చచ్చిపోండి అని చెప్తున్నారు.
అయితే నేనేం చేయమంటారు?
మీరు కంపెనీ ఉండాలనుకుంటున్నారా పోతారు.
మా దగ్గర
త్వరలో గవర్నమెంట్ తీసుకెళ్తున్నాము, అప్పుడు తెలిసి వస్తుంది మీది ఉంటుందా పోతుందా అనేది.
సార్.
మా సీఎం రేవంత్ రెడ్డి వరకు తీసుకెళ్తాము ఖచ్చితంగా.
సరే సార్, తీసుకెళ్ళండి సార్, తీసుకెళ్ళండి సార్, ఖచ్చితంగా తీసుకెళ్ళండి.
చూడండి ఆటో డ్రైవర్స్ ఎంత రుబాబు మాట్లాడుతున్నాడో. రాపిడో చెప్తే రాపిడో వాళ్ళు ఇంత దౌర్భాగ్యం వచ్చేసింది మన ఆటో డ్రైవర్స్కు, ఇంత ఘోరమైన పరిస్థితి వచ్చింది. వీళ్ళు ఈ విధంగా మాట్లాడుతున్నా పట్టించుకోవడం లేదు. మన ఆటో డ్రైవర్స్ మనం ఇప్పుడన్నా తెలివి తెచ్చుకోవాలి. ఇంత ఘోరమైన పరిస్థితులు ఉన్నాయి చూడండి.
ఓకే
ఒక కస్టమర్ ఒక ఆటో డ్రైవర్ phone చేస్తే రెస్పాన్స్ కాదు, ఏమి ఇస్తలేడు.
ఓకే సార్. ఇంకేం తెలుస్తుందా మీరు ర్యాపిడో గురించి?
మీ రాపిడో యజమానికి చెప్పండి, త్వరలో మీ ఆఫీసు మరి ఆ ముట్టడికి వస్తాము. మా ఆటో డ్రైవర్స్ 1 లక్ష ఆటోలు తీసుకొని వచ్చేస్తాం మీ దగ్గరికి, అప్పుడు తెలుస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఓకేనా?
సరే sir, okay sir, thank you sir.
Okay sir, call చేయండి, కట్ చేయండి, cut చేయండి.